వేదిక మీదకి సవినయంగా ఆహ్వానిస్తున్నాం. మీడియా మిత్రులకు వేదిక మీద ఒక పక్కన చైర్స్ అరేంజ్ చేశారు, గమనించాల్సిందిగా కోరుతున్నాం. మీ అందరి చప్పట్ల మధ్యన ఈనాటి కార్యక్రమం ముఖ్య అతిథి వర్యులు గౌరవనీయులు బండి సంజయ్ గారిని సవినయంగా సహృదయంగా వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తూ వారిని ఆసీనులు కావాల్సిందిగా కోరుకుంటున్నా. Welcome you Sanjay అన్న. ఈ కార్యక్రమానికి హృదయపూర్వక ఆహ్వానం, స్వాగతం, సుస్వాగతం, శుభ ఆహ్వానం పలుకుతూ మీకు సవినయంగా ఆహ్వానం తెలియజేస్తున్నాం. అలాగే మరి మేడం సంక్షేమ అధికారిని సరస్వతి మేడం వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. మేడం రండి. అలాగే రవిశంకర్ గారు ఆఫీసర్ అలింకో వారు ఒక మొక్కనిచ్చి ఒక మొక్కతో బండి సంజయ్ గారికి స్వాగతం తెలియజేస్తారు. మేడం సరస్వతి మేడం వారిని. అలాగే ఈ కార్యక్రమానికి వెన్నెల అంజనారెడ్డి గారు రాష్ట్రపతి అవార్డు గ్రహీత వారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అంజనారెడ్డి గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. కొత్తూరి స్వామి గారు ఉద్యోగుల సంఘం అధ్యక్షులు వారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. స్వామి గారు రండి. శ్రీ జక్కం సంపత్ గారు విహెచ్పిఎస్ ప్రెసిడెంట్ గారు వారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. సంపత్ గారు రండి. అలాగే శ్రీ వెన్నం శ్రీనివాస్ గారు ఉద్యోగుల సంఘం ప్రధాన కార్యదర్శి వారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. శ్రీనన్న శ్రీనివాస్ గారు రండి. అలాగే శ్రీ లక్ష్మణ్ గారు గ్రాడ్యుయేట్ అసోసియేషన్ అధ్యక్షులు శ్రీ ఎం లక్ష్మణ్ గారిని గ్రాడ్యుయేట్ అసోసియేషన్ అధ్యక్షులు వారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. శ్రీ రాజేంద్ర కుమార్ గారు విహెచ్పిఎస్ వైస్ ప్రెసిడెంట్ వారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. శ్రీ శీలం రాజిరెడ్డి గారు తెలంగాణ విభాగం జిల్లా అధ్యక్షులు వారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. మరొకసారి పేర్లు చదువుతాను. వెన్నెల అంజనారెడ్డి గారు రాష్ట్రపతి అవార్డు గ్రహీత, కొత్తూరు స్వామి గారు, జక్కం సంపత్ గారు, వెన్నం శ్రీనివాస్ గారు, లక్ష్మణ్ గారు, మంచాల రాజేంద్ర కుమార్ గారు, శ్రీ రాజిరెడ్డి గారు, వీళ్ళందరూ కూడా వేదిక మీద ఆశీర్వాదాలు కోరుతూ దయచేసి ప్రెస్ వాళ్ళు మిగతా వాళ్ళు అడ్డంగా ఉన్నారు, దయచేసి జరగండి. వాళ్ళ ఫోటోగ్రాఫర్స్ మీరు వస్తలేరు సార్, కొంచెం జరగాలి. హలో, మీరు అంత ఎందుకు ఇక్కడ వేదికలు బ్లాక్ చేశారు? కొంచెం జరగండి, వేదికలు బ్లాక్ చేయొద్దు. సో ఇప్పుడు నేను ఆహ్వానించిన వాళ్ళంతా కూడా వేదిక మీద రావాలి. మరొకసారి అలింకో ప్రతినిధి రవిశంకర్ గారు, అలింకో రవిశంకర్ గారు ప్లీజ్ ఆ బయటియే are request municipal commissioner Srinivas గారు, సో వారిని కూడా వేదిక మీద ఆశీనులు కావాల్సిందిగా కోరుతున్నాం. సరస్వతి మేడం ఆశీనులు కావాల్సిందిగా కోరుతున్నాం. మీ అందరికీ తెలుసు ఈ విశిష్టమైనటువంటి కార్యక్రమం Ministry of Social Justice and Empowerment Government of India ఆధ్వర్యంలో, సామాజిక న్యాయం మరియు సాధికారిత మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో ఒక గొప్ప కార్యక్రమం ఇది. Distribution of aids and assistive devices to Divyang under ADIP scheme Government of India సామాజిక అధికారిత శిబిర్ పేరుతోని ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుంటున్నాం. దీనికి మరి అలింకో అండ్ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ సహకారంతో ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహించుకుంటున్నాం. ఈ కార్యక్రమం వచ్చేసినటువంటి ముఖ్య అతిథిగా విచ్చేసిన Honourable Member of Parliament Lok Sabha Karimnagar constituency Shri Bandi Sanjay గారికి మరొకసారి హృదయపూర్వకంగా ఆహ్వానం తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో తొలుత మరి సంక్షేమ అధికారిని సరస్వతి మేడంను మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. అదే దానికంటే ముందు సారీ దానికంటే ముందు మనం కార్యక్రమాన్ని ఆనవాయితీగా ఎలాంటి అంతరాయాలు లేకుండా చక్కగా జరగడం, సాంప్రదాయబద్ధంగా జరుపుకోవడం ఆనవాయితీ. మన ఎంపీ గారిని జ్యోతి.